ఏ హీరోకి అయినా హిట్ పడే కొద్దీ ఫాలోయింగ్ పెరుగుతుంది. కానీ Pawan Kalyan విషయంలో మాత్రం భిన్నం. ఫ్లాప్ పడే కొద్దీ Pawan Kalyan కి భారీ క్రేజ్ వచ్చిందే. ఇలా ఎన్నో ఫ్లాప్ల తర్వాత హిట్ కొడితే ఇండస్ట్రీ షేక్ అయిందే. కాగా ఇలా సినిమాల్లో మళ్లీ పీక్ లోకి వచ్చేసిన Pawan Kalyan సడన్ గా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. కానీ సినిమాలు రాజకీయాలు ఒకటి కాదు అంటారు. దీంతో అక్కడ కూడా సుమారు Pawan Kalyan కి ఎదురు దెబ్బలు తప్పలేదు. ముఖ్యంగా గడిచిన ఐదేళ్లైతే పవన్ ని సినిమా పరంగా ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని పెట్టారు. అయినా కూడా పవన్ ఎక్కడా బెరికింది లేదు. సై అంటే సై అన్నట్టుగా మనల్ని ఎవర్రా ఆపేది అంటూ దూసుకెళ్లారు. ఈ క్రమంలోనే మూడు సినిమాలు వస్తే మూడు సినిమాలకి ఏపీలో జరిగిన రచ్చ అందరికీ తెలిసిందే. వీఆర్ఓ, పోలీసులు, ఆఖరికి మంత్రులు కూడా పవన్ సినిమాలకి అడ్డంకులుగా మారారు. స్పెషల్ షోస్ లేవు, దారుణమైన టికెట్ ధరలు, వింత రూల్స్, పైగా ఆ రూల్స్ లేని సినిమాలకి కూడా ఇష్టం వచ్చిన ధరలు. వీటితో నిర్మాతలకి భారీ నష్టాలు ఏపీలో వచ్చాయి. దీంతో పవన్ కూడా చాలా సందర్భాల్లో ఆ ప్రభుత్వం వల్ల ఇండస్ట్రీ ఎంతలా చితికిపోయిందో, తన సినిమాలకి నష్టాలు వస్తే తాను డబ్బులు వెనక్కి ఇచ్చానని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇదంతా అప్పుడు. కానీ ఇప్పుడు విధి ఎంత వింతగా నాటకం ఆడింది అంటే, అప్పుడు ఇబ్బందుల ప్రభుత్వం మారడానికి Pawan Kalyan ముఖ్య పాత్ర పోషించడం ఒకెత్తు అయితే, ఇప్పుడు అదే Tollywood నుంచి సినీ దిగ్గజ నిర్మాతలు అశ్విని దత్, దిల్ రాజు, నాగవంశీ తదితర ముఖ్య నిర్మాతలు అంతా తమ హీరో కమ్ ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారిని కలిసేందుకు వెళ్తున్నారు. తనతో తాము గత ప్రభుత్వం మూలాన ఎదుర్కొన్న ఇబ్బందులు, టికెట్ ధరల హైకులు, థియేటర్ సమస్యల కోసం చర్చించనున్నారట. ఇది అసలు కర్మ సిద్ధాంతానికి చక్కటి ఉదాహరణగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. Pawan Kalyan లైఫ్ స్టోరీలో కూడా ఒక ఎలివేషన్ థింగ్ లా గట్టిగా చెప్పొచ్చు. ఇంకా ఇంట్రెస్టింగ్ అంశం ఏమిటంటే, టైం విషయంలో Pawan Kalyan బ్రో అనే సినిమా చేయగా అందులో కాలం ఎంత విలువైనది, పరిస్థితులు ఎలా మారుస్తుంది అనేది కూడా చెప్పడం అద్భుతమైన యాదృచ్ఛికం.